ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద డెకాయిట్ నా కొడుకు జగన్మోహన్ రెడ్డిపై సంచలనమైనటువంటి కేసు నమోదైపోయింది. ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు గారు తన దెబ్బ వాయింపుడు మొదలు పెట్టేశాడు. జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు రంగం సిద్ధమైపోయిందా? మరి అరెస్టు తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా తుత్తర తీర్చే విధంగా వాయించేస్తారా పోలీసులు? అసలు రఘురామకృష్ణరాజు ఏం చేశాడు? జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పారిపోతాడా? ఎందుకు కేసు నమోదైంది? ఏంటా కేసు అనేటువంటిది వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే జగన్ గాడు ఎంత నీచుడో మనందరికీ తెలుసు. రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేపించి కొట్టించాడు, నన్ను అరెస్ట్ చేపించి కొట్టించాడు నా కొడుకు. వీడు చెప్పాడు కదా అని చెప్పి అక్రమ కేసులు పెట్టి మాకు కరెంటు షాపులు పెట్టి మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు కొట్టారు. వీడి బానిస నా కొడుకులు పివి సునీల్ దగ్గర నుంచి విజయపాల్ అనేటువంటి లుచ్చాగాడి దాకా. అయితే వీడి అధికారం పోయింది, వీడి అధికారం మాత్రం దిగింది. వీడికి బానిసత్వం చేసే వాళ్ళ బతుకులు ఇవాళ బుగ్గిపాలవటానికి రంగం సిద్ధమైపోయింది. రఘురామకృష్ణరాజు గారు సంచలనమైనటువంటి కేసు నమోదు చేశారు గుంటూరు నగరపాలెంలో. తన్ని అరెస్ట్ చేసి చిత్రహింసలకు గురి చేసి తన్ని చంపివేసేటువంటి ప్రయత్నం చేశారు. సిఐడి గతంలో చేసినటువంటి పివి సునీల్ కుమార్, విజయపాల్, జగన్మోహన్ రెడ్డి, డాక్టర్ ప్రభావతి, అదేవిధంగా ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు అని చెప్పి వీళ్ళ ఐదుగురు మీద కేసు పెట్టడం జరిగింది. అయితే ఏపీ పోలీసులు, నగరపాలెం పోలీసులు ఇవాళ పివి సునీల్ పై ఏ వన్గా, జగన్మోహన్ రెడ్డిపై ఏ త్రీగా, పిఎస్ఆర్ ఆంజనేయులపై ఏ టూగా, విజయపాల్ అనేటువంటి బానిస నా కొడుకుపై ఏ ఫోర్గా, ప్రభావతిపై ఏ ఫైవ్గా. అంటే వీళ్ళందరి పాత్ర ఏంటంటే నన్ను అరెస్ట్ చేసినప్పుడు కూడా పివి సునీల్ గాడు అదేవిధంగా విజయపాల్ గారు ఇద్దరు ఎదురుగా కూర్చొని విజయపాల్ గారు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ అన్నని కారు కూతలు కూస్తూ ఉన్నాడు నన్ను కొడుతూ ఉంటే, రే విజయపాల్ నీ అంతం మొదలైంది, జగన్మోహన్ రెడ్డి నీ బతుకే ముద్ర కుక్క బతుకు, ఎవడికరా అధికారం చేస్తున్నా కొడక జగనగా, ఏరా రఘురామకృష్ణరాజు గారిని కొట్టిస్తావా, ఎందుకురా నీ తప్పుల్ని, నీ అవినీతిని, నీ అరాచకాన్ని ప్రశ్నించినందుక? నీ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు, శాసనసభ్యులు, నాయకులు కారు కూతలు కూస్తుంటే ఇవి తప్పురా, ఇవి మాట్లాడగలిగినటువంటి స్థాయి మాకు ఉంది, కానీ ఇది తప్పు, ప్రజలకి చెడు సంకేతం వెళ్తా ఉంది, బూతులు మాట్లాడొద్దు, తప్పుడు మాటలు మాట్లాడొద్దు, కారు కూతలు కూయొద్దు, అక్రమ కేసులు పెట్టొద్దు, ప్రజల్ని వేధించొద్దు, హింసించొద్దు, మీకు దమ్ముంటే మేము అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పండి, ప్రజాస్వామ్యయుతంగా ఉండండి, రాజ్యాంగాన్ని గౌరవించండి, భావ ప్రకటన స్వేచ్ఛకు అవకాశం ఇవ్వండి ఈ రాష్ట్రంలో అంటే మేము ప్రశ్నిస్తే కేసులు పెడతారా? ఇవాళ రఘురామకృష్ణరాజు గారు కేసు పెట్టాడు, ఆ కేసుపై యాక్షన్ మొదలైపోయింది. ఇవాళ సునీల్ గాడు ఎక్కడున్నాడో వాడి తుత్తర తీరబోతా ఉంది, వాడు అరెస్ట్ అవుతాడు, వాడి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతాడు. మరి ఒక రఘురామకృష్ణరాజు గారు ఒక ఎంపీగా ఉంటే ఆయన చంపేసేటువంటి ప్రయత్నం చేసినటువంటి దుర్మార్గుడు, ఆయన మీద హత్యాయత్నం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని కొడుతుంటే తాడేపల్లి కోటలో నుంచి వీడియోలు చూసేదేంద్రా లుచ్చానా కొడక, ఇంత సైకో అంటారు జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు మనిషివా లేకపోతే వారు పందివా? పందులు కూడా ఫీల్ అవుతారా నీతో పోలిస్తే? దయచేసి సారీ పందీస్, మీరు ఫీల్ అవ్వద్దు. ఇట్లాంటి సైకో గాడితో మిమ్మల్ని పోల్చినందుకు మీరేదో మీ బతుకు కోసం మీరేదో ఎడారి తిరుగుతూ ఉంటారు. పందులకి జగన్మోహన్ రెడ్డి కూడా పోలిక లేదు. దయచేసి ఎక్స్ట్రీమ్లీ సారీ, పంది జాతంతటికి కూడా నా తరపు నుంచి సారీ చెప్తున్నా.
ఒక మాట అన్నందుకు మీరేం ఫీల్ అవ్వద్దు. ఈ నా కొడుకుని ఇక మీతో పోల్చనని చెప్పి నేను మీకు హామీ ఇస్తాముడా. సరే, నా హామీ సంగతి ఏముందిలే కానీ ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వద్దాం. ఏరా జగన్గా, నువ్వు చేసినటువంటి తప్పుడు పనులు, నువ్వు చేసినటువంటి దాడులు, నువ్వు చేసినటువంటి అరాచకాలు, నువ్వు చేసినటువంటి హత్య యత్నాలు, నువ్వు చేసినటువంటి హత్యలు, వీటన్నిటికీ రాబోయే రోజుల్లో నేను తొత్తర తీరుద్దురా. ఇప్పుడు ఏపీ పోలీసులు దయచేసి, అంటే నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి లాగా మనం అరాచకాలు చేయదు మన ప్రభుత్వం ఇప్పుడు కూడా నీతి నిజాయితీగా ఉంటుంది. కానీ ఇప్పుడు వాడిని అరెస్ట్ చేస్తే విమర్శలు వస్తాయనేటువంటి ఉద్దేశంతో మాత్రం అరెస్ట్ చేయకుండా ఉండొద్దు. రఘురామకృష్ణరాజు గారిని చంపేయాలనుకున్నాడు, అది నిజం వాడు చేసింది. నన్ను అరెస్ట్ చేపించి, నన్ను కొట్టించి, కరెంట్ షాక్ పెట్టించి, నన్ను నా కుటుంబాన్ని బెదిరించి చిత్రహింసలకు గురి చేసి నన్ను నాకు కూడా చావుని దగ్గరగా చూపించినటువంటి నా కొడుకు, వీడి మీద నేను కూడా కేసు పెడతా. దయచేసి వాడు తుత్తర తీర్చండి. మీకు దయచేసి వాడేదో వాడు వాడు వాడి జీవితంలో ఇంకా అధికారంలోకి రాడు. వాడి అధికారం సంగతి పక్కన పెట్టండి. ఇది తప్పు ప్రజాస్వామ్యంలో. ఈ జగన్మోహన్ రెడ్డి గారిపై ఇవాళ రఘురామకృష్ణరాజు గారిని మనం చూసాం. సరే, ఆయన కూడా కొంత బ్యాలెన్స్, అంటే నేనేమంటా అంటే రఘురామకృష్ణరాజు గారు పోరాటం చేశారు, నేను అభినందిస్తున్నా. జగన్ అనేటువంటి అరాచకవాది పోరాటం కోసం మనందరం పోరాటం చేశాం. మనకు పదవులు ముఖ్యం కాదు, మనకి గుర్తింపు ముఖ్యం కాదు. కేవలం ఈ రాష్ట్రంలో ఒక అరాచకవాది పరిపాలిస్తా ఉన్నాడు, ఈ రాష్ట్రంలో ప్రజలు వేధించబడుతున్నారు, అందుకని మనం పోరాటం చేశాం. మనందరి పోరాటాలు ఫలించాయి. మనమే కాదు, మనతో పాటు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇబ్బంది పడ్డారు. ఆయన ఏకంగా యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు. సరే, మిమ్మల్ని, నన్ను, మరికొంతమందిని వాళ్ళు అనేక రకాలుగా శారీరకంగా కూడా చిత్రహింసలకు గురి చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి రాకుండా చేశారు. ఖచ్చితంగా మనం మన పోరాటాన్ని కొనసాగిద్దాం. ఈ జగన్మోహన్ రెడ్డి గారి అంతం చూసేంత వరకు, అంతం అంటే వాళ్ళ కూడా చావు కోరుకోవట్ల మనం. వీడి తప్పులకు వీడి జైలు జీవితం అనుభవించాలి, వీడి తప్పులకు వీడి శిక్ష అనుభవించాలి. దానికోసం మనం పోరాటం చేద్దాం. రఘురామకృష్ణరాజు గారు, మీ పోరాటంలో మేమందరం వెనుకున్నాం. ఖచ్చితంగా మీ పోరాటంలో విజయం సాధిస్తారు. నేను కూడా పోరాటానికి సిద్ధంగా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి బాధితులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధితులు నేను ఒకటే పిలిపిస్తా ఉన్నా. ఇవాళ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని బతికించేటువంటి ప్రభుత్వం ఉంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న వీళ్ళంతా కూడా ప్రజలకి ఏ కష్టం వచ్చినా స్పందిస్తా ఉన్నారు. నిమిషాల్లో వాళ్ళకు ఒక మెసేజ్ వెళ్తే వాటి మీద పనిచేసి పెడతా ఉన్నారు. కాబట్టి ఇటువంటి ప్రభుత్వంలో మనం గతంలో ఏదైతే ఇబ్బందులు పడ్డామో, మనల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో, ఎవరైతే తప్పుడు కేసులు పెట్టారో, తప్పుడు విధానాలతో మనల్ని హింసించారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవడం కోసం ఖచ్చితంగా మనందరం ప్రయత్నం చేద్దాం. పోలీస్ వ్యవస్థ కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, జగన్ లాగా మేము అక్రమ కేసులు పెట్టం, కానీ వాళ్ళ తప్పుల మీద మేము కంప్లైంట్లు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు నిష్పక్షపాతంగా మీరు దాని మీద చర్యలు తీసుకోండి.